ఇక మరో అంశం, కేటీఆర్ వార్నింగ్, మోటార్లు స్విచ్ ఆన్, అల్టిమేటం ఇచ్చిన 24 గంటలలోనే ఎత్తిపోతల చెరువు. 4 మోటార్లతో 12,600 క్యూసెక్ల ఎత్తిపోత. మధ్యమానేరుకు చేరుకుంటున్న ఎల్లంపల్లి జలాలు. మొత్తానికి కాళేశ్వరం జలాల పంపింగ్ ప్రక్రియను ఆగస్టు 2లోగా ప్రారంభించకపోతే 50,000 మంది రైతులతో వచ్చే మోటార్లను ఆన్ చేస్తానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన వార్నింగ్ కు రేవంత్ సర్కార్ తలవంచింది. అల్టిమేటం ఇచ్చిన 24 గంటలలోనే 24 గంటలలోనే కాంగ్రెస్ సర్కార్ ఆగమేఘాల మీద పంపులను ఆన్ చేసింది. ఎల్లంపల్లి నుంచి మధ్యమానేరు అంటే శ్రీ రాజరాజేశ్వర ప్రాజెక్టుకు శనివారం ఎత్తిపోతలను ప్రారంభించింది. అంటే ఇక్కడ విపక్షం అనేది ప్రజల పక్షాన ఎంత అద్భుతంగా పోరాటం చేస్తుంది, విపక్ష పార్టీ అనేది ప్రజల కోసం ఏ విధంగా పనిచేస్తున్నది, విపక్షం అనేది తాను అధికారంలో లేకున్నా అడ్మినిస్ట్రేషన్ తెలుసు కాబట్టి ఏది చేస్తే ఏది ప్రజలకు ఉపయోగకరంగా ఉంటది. విపక్షమైన బీఆర్ఎస్ పార్టీ, అందులో ఉన్న కేసీఆర్ గాని, కేటీఆర్ గాని, హరీష్ రావు గాని, వీళ్ళు ముగ్గురు బయటికి వెళ్తే గాని కనీసం ఈ ప్రభుత్వం స్పందించట్లేదు అంటే ఒకసారి మీరు ఆలోచించాలి. ఇక్కడ 50,000 మంది రైతులతో నేను ఆగస్టు 2 తర్వాత ఖచ్చితంగా వస్తాను, నువ్వు వేయకపోయినా నేనే రైతులతోని మోటార్ ఆన్ చేస్తా, ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి అంటే అయ్యో గంత పని ఎందుకు, నేనే ఆన్ చేస్తా అని ఆన్ చేసిండు. ఎంత భయం ప్రభుత్వానికి. ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. లేకపోతే ఈరోజు తెలంగాణ ఆగమైపోతుంది.